నా చూడు చంద్రన్న.
చూడు చూడక్క, ఇక్కడ చూడండి. ఓకే.
ఓకే.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, అధ్యక్షులుగా కేశాపురం సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికైన కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ
ఒక ఒక రారాజు అంత హోదా ఉంటే మనుషులు లెక్కలేరు. అంత కానీ బీజేపీ కుటుంబాలు కానీ మనమంతా అన్నదమ్ములు. ఒకసారి మన పుట్టపర్తి ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జన సైనికులతో ఇద్దరు కలగొలుపుగా బీజేపీ సహకారం కూడా తీసుకొని ముగ్గురు కలిసి వెళ్ళడం వల్లే ఈ రోజు ఇంత ఘన విజయం మనకు లభించింది. ఇన్ని మంచి మంచి పదాలు కూడా మాకు వస్తున్నాయి.
వీళ్ళందరూ కూడా మన సింగిల్ విండో సొసైటీ అధ్యక్షులు బాబాయ్ గారిని సత్కరిస్తున్నారు.
ఆర్థిక సాయం చేశారు. అది అతని భార్య శ్రీమతి ప్రభావతి గారికి మంజూరు చేయవలసిందిగా మేడం గారిని కోరుతున్నాం.
అక్క ఇక్కడ చూడక్క. అక్క అక్క చూడండి ఒకసారి.
ఓకే.
ఇంత కష్టకాలంలో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మరియు సహకార శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి
రాష్ట్ర వ్యవసాయ మరియు సహకార శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వకమైన నమస్సు మాంజలు, ధన్యవాదములు తెలియజే.
పల్లె సింధూరారెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వకమైన నమస్సుమాంజలు, ధన్యవాదములు.
నిజంగానే ఒక మంచి పాలన తీసుకురావడానికి మా ప్రజలందరూ ఒక మంచి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నారు. చాలా ఆనందం. దీంట్లో చంద్రబాబు నాయుడు గారి కృషి ఎంత ఉందో అంతే విధంగా మన పవన్ కల్యాణ్ గారి కృషి ఉంది. వాళ్ళిద్దరి ఈ కూటమి బీజేపీ తోడయ్యే తలకి అది చాలా పెద్దగా మారి మనందరికీ ఒక వరంగా మారింది. గత సంవత్సరం పైన అయింది మనం ఈ కూటమి ప్రభుత్వం ఎంచుకొని. ఎక్కడ చూసినా మంచి ప్రభుత్వం చేసే పనులు మనం రోజు రోజు చూస్తూనే ఉన్నాం. ఒక పక్కన అభివృద్ధిని, ఇంకో పక్కన సంక్షేమాన్ని, సైకిల్కి రెండు చక్రాలు ఎలా ఉంటాయో అదే విధంగా ముందుకు తీసుకెళ్తున్న ఒక గొప్ప ప్రభుత్వం అనే మనం చెప్పుకోవాలి. ఏ విషయం తీసుకున్నా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఇచ్చారో అన్నీ కూడా రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, అందరికీ తూచా తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ మనము నెరవేర్చుకోగలుగుతున్నామంటే ఇది కేవలం వీళ్ళ ముగ్గురు శక్తి అనే చెప్పాలి. రాగానే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు చేయడం కానివ్వండి, మొన్ననే తల్లికి వందనం పథకం ద్వారా దాదాపు పదివేలకు పైగా కోట్లు ప్రతి బిడ్డకి చదువుకోవడానికి తల్లి డిఫరెన్షియేట్ చేసుకోకుండా సమానంగా ప్రతి బిడ్డని చదివించుకునే ఒక గొప్ప అవకాశం మనం ఇవ్వగలిగాము ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ తల్లికి వందనం పథకం ద్వారా. ఇంకా రైతులకి మొన్న ఆగస్ట్ రెండున అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత కింద ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఇది చెప్పుకుంటూ పోతే మహిళలు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారో. స్త్రీ శక్తి బస్సులు హ్యాపీగా ఇప్పుడు వస్తున్న దారిలో చూశాను, బస్సుల నిండా సగం పైగా మహిళలే తిరుగుతున్నారు. ఎంత ఆనందంగా ఉందో అది చూడడానికి. పెన్షన్లు ఏ ప్రభుత్వం అయినా ఇస్తుంది, చాలా రాష్ట్ర మన దేశంలో ఉన్న చాలా రాష్ట్రాలు ఇస్తున్నారు, కొన్ని రాష్ట్రాలు ఇవ్వడం లేదు. కానీ మన ఆర్థిక పరిస్థితి, మన బడ్జెట్లు ఇవన్నీ చూసుకొని ఇంత తక్కువ ఖజానాలో ఖాళీ అయినప్పటికీ, మైనస్లో ఉన్నప్పటికీ కూడా ఇంత ఎక్కువ దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇంత ఒక నాలుగు వేల పెన్షన్ ప్రజల గురించి ఆలోచించి ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మనది అని నేను గర్వంగా చెప్పుకుంటాను.
పక్కనే ఉన్న కర్ణాటక ఉంది, పదహైదు వందలు మాత్రమే ఇస్తారు పెన్షన్. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఐదు వందలు, కొన్ని రాష్ట్రాల్లో పన్నెండు వందలు, కొన్ని రాష్ట్రాల్లో వెయ్యి, ఇంతకంటే ఎక్కువ పెన్షన్ లేనే లేదు. అలాంటి సమయంలో కూడా ఇంత ఇవ్వగలుగుతున్నాము అంటే మన కూటమి ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎంత ఆలోచన, ఎంత అవగాహన, ఎంత ఆ, ఈ కార్యదక్షతతో వాళ్ళు వాళ్ళు పనిచేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, రెండు వేల పెన్షన్ ని మూడు వేలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టించారు. ఒక పక్కన అమ్మఒడి అనే పేరుతో కేవలం ఒక బిడ్డకి మాత్రమే ఇచ్చారు. తల్లి ఎంతమంది పిల్లలను ఒక బిడ్డకి మాత్రమే చదివించుకోవాలనే ఆలోచన వాళ్ళకి. అలాంటి పరిస్థితి నుంచి బయటపడ్డాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు హంద్రీనీవా తీసుకోండి, లేదా పోలవరం ప్రాజెక్టులు తీసుకోండి, అన్ని కూడా నిర్వీర్యం చేసి పెట్టేశారు. ఒక్క ఒక్క ఇండస్ట్రీ అయినా మన రాష్ట్రానికి వచ్చిందా? గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది వరకు తీసుకొచ్చిన ఇండస్ట్రీలు కూడా, జాకీ తీసుకోండి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తీసుకోండి, అన్ని కూడా గత ఐదు సంవత్సరాల్లో భయపడి వెనక్కి పంపించేసిన మనం సమయాలు చూసాం తప్ప ఒక్క ఇండస్ట్రీ, ఒక్క ఆర్థిక పరిస్థితి పెంచే ఒక విధంగా వాళ్ళు ఎప్పుడు కూడా పనిచేయలేదు. ఇదే విధంగా వాళ్ళు ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు వాడ ఎంత ఐకమత్యంతో పనిచేస్తున్నారో మన నియోజకవర్గంలో కూడా అందరం అలాగే పనిచేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి, అందరికీ మంచి పదవులు వస్తాయి, అందరూ సుఖశాంతులతో మన ప్రభుత్వాన్ని, మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచనతో పనిచేద్దామని కోరుకుంటున్నాను. ఇవాళ ఈ సింగిల్ విండో దీంట్లో ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్ వన్స్ మోర్ సార్. అందరూ కూడా రైతులకి మీరు వీలైనంత సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మీరు ఇంకా ఎన్నో మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటున్నాను. Thank you.